Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో Natural Hair Dye ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఇట్లా ఒక బీట్రూట్ తీసుకొని నీట్గా కడిగిన తర్వాత కట్ చేసి పీసెస్ లాగా మిక్సీ జార్లో వేసుకొని చాలా కొద్దిగా వాటర్ వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. ఇప్పుడు ఇది మనం ఫిల్టర్ చేసుకోవాలి. దీనికోసం మనం ఐరన్ కడాయి కానీ ఐరన్ బౌల్ కానీ తీసుకొని అందులో మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఐరన్ కడాయిలో మనం ఫిల్టర్ చేసుకొని మనం యూస్ చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ఫిల్టర్ చేసిన తర్వాత దీంట్లో మనం చాలా సింపుల్గా రెండే రెండు పౌడర్స్ యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత చిక్కగా ఉందో. అందుకే మీరు అసలు వాటర్ వేయకుండా మిక్సీ వేసుకోండి, లేదంటే very few one tea spoon లాగా వాటర్ వేసి బ్లెండ్ చేసుకోండి అవసరమైతేనే, లేకపోతే అసలు వాటర్ వేయద్దు. ఇప్పుడు ఇందులో మనం హెన్నా పౌడరు యాడ్ చేసుకోవాలి. మీ హెయిర్ లెంత్ని బట్టి మీకు ఎంత అవసరమో, వైట్ హెయిర్ ఎంత ఉందో దాన్ని బట్టి మీరు హెన్నా మిక్స్ చేసుకోండి. అట్లాగే బీట్రూట్ జ్యూస్ కూడా అట్లాగే మిక్స్ చేసుకోవాలి, క్వాంటిటీ పెంచుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉసిరిక పొడి, ఆమ్లా పౌడర్ అంటారు కదండి, అది ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. జస్ట్ ఈ రెండు మాత్రమే మనం యాడ్ చేస్తాం. మంచి న్యాచురల్ కలర్ వస్తుంది మీ హెయిర్కి. బీట్రూట్ జ్యూస్లో హెన్నా పౌడరు, ఆమ్లా పౌడరు అంతే అండి, ఇంకేంటి యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఓవర్ నైట్ అట్లాగే ఉంచేసుకోండి. ఇది నెక్స్ట్ డేకి చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. మనం ఏంటి కూడా యాడ్ చేయలేదు, చాలా సింపుల్గా మనం బీట్రూట్ జ్యూస్లో రెండు పౌడర్స్ మిక్స్ చేసాం అంతే. మంచి రిజల్ట్ వస్తుందండి. చాలా ఈజీ కాబట్టి మీరు ఇది హ్యాపీగా తయారు చేసుకొని వాడుకోవచ్చు.
ఇదిగోండి చూడండి కలర్ ఎంత బ్లాక్ చేంజ్ అయిపోయింది. మనం ఐరన్ కడాయి యూస్ చేసాం కాబట్టి మనకి ఇట్లాగా మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఇది మీరు వైట్ హెయిర్కి చక్కగా అప్లై చేసుకోండి. ఎక్కడ మీకు వైట్ హెయిర్ ఉందో అక్కడ మీరు ఆల్ ఓవర్ కూడా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చేసిన తర్వాత ఒక టూ అవర్స్ ఉంచేసి నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. ఆ తర్వాత వన్ డే కానీ టూ డేస్ కానీ అయిన తర్వాత మీరు కొంచెం షాంపూ, మైల్డ్ షాంపూతో మీరు కడుక్కోండి, హెయిర్ వాష్ చేసేసుకోండి. ఇట్లా మీరు మంత్లీ ట్వైస్ అట్లాగా లేదంటే థ్రైస్ అన్నా యూస్ చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.